అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 99. తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, అలాగే ఉండు నువ్వు అంటూ కాల్ కట్ చేసేసింది బృంద కోపంగా. నేనేం చెప్పాను అనుకుని ఆలోచిస్తూ ఉన్న సంజయ్కి ఒక్కసారిగా నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. దేవుడా, నిద్రమత్తులో దీనికి చెప్పేశాను, ఇప్పుడు దేం చేస్తుందో ఏంటో అనుకుంటూ తిరిగి బృందాకి కాల్ చేశాడు. బృంద తన మొబైల్ వైపు చూసింది. సంజయ్ నుంచి కాల్ రావడంతో కోపంగా కాల్ కట్ చేసి ఫోన్ మంచం మీదకి పడేసి కూర్చుంది. దేవుడా, ఇది అప్పుడే అలిగి కూర్చుంది అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు. ఈసారి ఏకంగా స్విచ్ ఆఫ్ చేసేయడంతో ఒక 10 నిమిషాలు ఆగి ట్రై చేద్దామనుకుని సైలెంట్గా ఉన్నాడు. ఏమైందే, సార్ కాల్ చేస్తుంటే కాల్ కట్ చేస్తున్నా? అప్పుడే స్నానం చేసి వచ్చిన కల్పన బృందా వైపు చూస్తూ అడిగింది. నా దగ్గర చాలా విషయాలు దాస్తున్నాడు మహానుభావుడు అంది బృందా. ఏం దాస్తున్నారు సార్? ఆతృతగా అడిగింది కల్పన. కార్తిక్ గాడు నిన్ను లవ్ చేస్తున్నట్టు సార్కి ఎప్పుడో తెలుసంట. కార్తిక్ గాడికి ఈయనకి మధ్య ఒప్పందాలు కూడా జరిగాయి, అయినా కూడా నాకు చెప్పలేదు చూడు అంది బృందా. అసలేం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాలేదు. అంటే కార్తిక్ నిన్ను లవ్ చేస్తున్నట్టు సార్కి తెలుసంట. గట్టిగా అడిగితే నేను లవ్ చేస్తున్నాను అని కార్తిక్ గాడు సార్ దగ్గర ఒప్పుకున్నాడంట. అయితే సార్ చెప్పారంట, మీ ఇద్దరికి నేనే పెళ్లి చేస్తాను, కానీ నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలి, నువ్వు లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అన్నారంట. ఆ విషయం కార్తిక్ గాడు నాకు చెప్పలేదు, ఈయన కూడా నాకు చెప్పలేదు. మరి నాకు కోపం రాదా, నువ్వే చెప్పు అంది కల్పనతో. కానీ కల్పన ఆలోచనలు మాత్రం సంజయ్కి కార్తిక్కి తనని ప్రేమిస్తున్నాడు అన్న విషయం తెలుసు అన్న దగ్గరే ఆగిపోయింది. ఒసే, నువ్వు చెప్తుంది నిజమేనా? సార్కి నిజంగా తెలుసా? బాబోయ్, ఇప్పుడు నేను సార్ దగ్గరికి ఎలా వెళ్ళాలి? నాకు భయంగా ఉంది. నీ బొంద, సార్కి ఎలాంటి ప్రాబ్లం లేదు మీ ఇద్దరికి పెళ్లి చేయడానికి. కాకపోతే కార్తిక్ గాడు మంచిగా సెటిల్ అయిన తర్వాతే మీ పెళ్లి జరుగుతుంది, అర్థమైందా వేస్ట్ ఫెలో అంటూ కల్పన నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి లేచి జడ వేసుకుంటూ ఉంది. ఇంతలో కల్పన మొబైల్ రింగ్ అవ్వడంతో ఎవరా అని చూసిన తనకి స్క్రీన్ మీద సంజయ్ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే బృందా, సార్ కాల్ చేస్తున్నారు, ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడవే, పాపం కదా సార్. ఏంటమ్మా పాపం కదా సార్ అని అంత లేదు, నేనేం ఫోన్ లిఫ్ట్ చేయను, అయినా నీకు కాల్ చేశాడు కదా, నువ్వే మాట్లాడుకో మీ అన్నయ్యతో అంటూ కోపంగా చెప్పడంతో ఇక ఫోన్ లిఫ్ట్ చేసింది Kalpana. Good morning sir. Good morning Kalpana, ఒకసారి బృందాకి ఫోన్ ఇవ్వవా? సార్ అది మీతో మాట్లాడుదంట సార్ అంది కల్పన కొంచెం భయంగా. అయితే ఒకసారి దాని చెవి దగ్గర పెట్టు అంటూ చెప్పడంతో ఓకే సార్ అని బృందా చెవి దగ్గర పెట్టింది ఫోన్. ఒసే పొట్టి బుడంకాయ్, ఏమొచ్చిందే నీకు ఫోన్ లిఫ్ట్ చేయడానికి? స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకున్నావు? మూసుకొని మర్యాదగా నీ ఫోన్ ఆన్ చేసి నాకు కాల్ చేయి, లేదంటే అస్సలు నీతో మాట్లాడను ఈ రోజు నుంచి అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేసేశాడు సంజయ్. బృంద కోపంగా కల్పన వైపు చూస్తూ, చేసింది తప్పు అతను, మళ్ళీ నన్నంటున్నాడేంటి? ఈ మనిషికి అసలు నేనంటే బొత్తిగా భయం లేకుండా పోయింది. చెప్తా ఈ బృందా సంజయ్ అంటే ఏంటో చెప్తా అనుకుంటూ తన ఫోన్ ఆన్ చేసి సంజయ్కి కాల్ చేసింది. హలో బృందా. ఒసే నువ్వున్నావు అన్నట్టు సౌండ్స్ కాకుండా మాట్లాడు అన్నాడు సంజయ్. చెప్పండి, ఏంటి విషయం? అయినా నా నుంచి చాలానే దాస్తున్నారు కదా, ఉండండి అలాగే. అరే బంగారం, నీ నుంచి దాచింది అదొక్కటేనమ్మా, అది కూడా మళ్ళీ నువ్వు నీ తుత్తర ఆగక ఎక్కడ సంధ్యాకి కల్పనకి చెప్పేస్తావేమో అన్న భయంతో నీకు చెప్పలేదు అంతే. అంతకు మించి నీ నుంచి దాచడానికి నాకు ఇంకేమైనా సీక్రెట్స్ ఉంటాయా చెప్పు అడిగాడు సంజయ్. ఇంకేమైనా దాస్తున్నావా నా దగ్గర నుంచి అడిగింది బృంద. ఇంకొక విషయం దాస్తున్నాను, అది మాత్రం అప్పుడే చెప్పలేను. నువ్వు ఏం అడిగినా ఎలా అడిగినా కూడా నువ్వు తిరిగి మళ్ళీ ఎప్పుడైతే వైజాగ్ వస్తావో అప్పుడే నీకు తెలుస్తుంది, సరేనా? నువ్వు ఎక్కువగా దాని గురించి ఆలోచించొద్దు, సరేనా? ఇంతకీ అదేంటి? అదే చెప్పాను, ఇప్పట్లో నేను చెప్పలేను అని, అర్థం చేసుకో సరేనా? నా ఫోన్లో ఛార్జింగ్ చాలా తక్కువ ఉంది అండ్ ఇక్కడ ఛార్జింగ్ బోర్డ్స్ అస్సలు పనిచేయడం లేదు. సో నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, జాగ్రత్త, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. సంధ్య రాగానే సంధ్యాకి కూడా విషయం చెప్పింది బృంద. ఆహా, అయితే మా కార్తీక్ గడి పొలంలో మొలకలు వచ్చాయన్నమాట. ఫాస్ట్గా వాడు సెటిల్ అయిపోతే చాలు, నీకు వాడికి పిప్పిప్పి డుమ్ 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 అంటూ ఆట పట్టించడం మొదలు పెట్టారు ఇద్దరు. అరే కొంచెం ఆపండి బాబు, కానీ కార్తిక్కి మాత్రం ఈ విషయం చెప్పొద్దు. ఎందుకు? అయినా మా ఇద్దరి దగ్గర అస్సలు దాగదు ఆ విషయం, వాడికి కూడా ఈ విషయం చెప్పితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. పాపం నిన్నటి నుంచి ఎంత కంగారు పడుతున్నాడో ఏంటో బిడ్డ అంది సంధ్య. అవును కల్పన, నాకు కూడా అదే అనిపిస్తుంది అంటూ సంధ్యకి వంత పాడింది బృంద.
మీకు చెప్పినా వినరు అనుకుంటూ జడ వేసుకుంటూ ఉంది. ఇక ముగ్గురు రెడీ అయిపోయి కిందకి వెళ్ళి తినేసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఎందుకో కార్తిక్కి కల్పనని ఫేస్ చేయాలి అంటే ఏదో తెలియని భయం. హాయ్ రా కార్తిక్. అది ఇంకా ఏడుస్తుందా? నా మీద చాలా కోపంగా ఉంది కదా? పలకరించిన బృందా వైపు చూస్తూ అడిగాడు. అయినా నీకు మా ఆయనకి ఏం గుడుపుటని జరిగిందిరా? నాకు చెప్పకుండా చాలా విషయాలు దాస్తున్నావురా అంది బృందా సీరియస్గా. నేనేం దాస్తున్నా నీ దగ్గర? అయినా నీ దగ్గర నేనేమైనా విషయం దాచగలనా చెప్పు? ఎన్ని రోజులు మేం కూడా అలాగే అనుకున్నాం రా, కానీ అది తప్పు అని మార్నింగ్ సంజయ్ సార్తో బృందా మాట్లాడిన తర్వాత మాకు కూడా అర్థమైంది. ఈ రోజు నుంచి మేమిద్దరం నీతో మాట్లాడము. అండ్ ఒసే కల్పన, వాడికి నీ ఆన్సర్ చెప్పేసి ఫాస్ట్గా రా. ఇక్కడే వీడితో సోది కొట్టుకుంటూ కూర్చుంటే మాత్రం నీ పీక పిసికి చంపేస్తాను అంటూ బృందా చేయి పట్టుకుని ముందుకి కదిలింది సంధ్య. కేవలం కల్పన, కార్తిక్ మాత్రమే ఉన్నారు అక్కడ. సారీ, యాక్చువల్లీ ఇప్పటి వరకు నీకు చెప్పకపోవడం అది నా తప్పే, కానీ నేను నీకు తర్వాత చెప్పాలి అనుకున్నాను. అంటే లైక్ కాలేజీలో నిన్ను చూసినప్పటి నుంచే నాకు క్రష్వి, కానీ అప్పట్లో కొంచెం పొగరుగా ఉండేదానివి. సో ఎప్పుడూ అది నేను నీకు చెప్పలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు మారి మా బ్యాచ్లో కలిసిపోయావో అప్పటి నుంచి ఆ క్రష్ ఫీలింగ్ కాస్త ప్రేమగా మారిపోయింది. నిన్ను చాలా బాగా చూసుకుంటాను. అంటే నీ పేరెంట్స్ అంత బాగా చూసుకోలేకపోవచ్చు, కానీ నాకు చేతనైనంతలో నిన్ను బాగా చూసుకుంటాను చెప్పాడు కార్తిక్. కార్తిక్ని గట్టిగా హగ్ చేసుకొని love you Karthik, love you so much అంది కల్పన. ఒక్కసారిగా షాక్ అయ్యాడు కార్తిక్. ఓయ్, ఇప్పుడు నువ్వు చెప్పింది నేను విన్నది నిజమేనా? నువ్వు నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా? అనుమానంగా ప్రశ్నించాడు కార్తిక్. అవును, నువ్వు విన్నది నేను చెప్పింది నిజమే కార్తిక్కి దూరం జరిగి చెప్తూ అక్కడి నుంచి పరుగు తీసింది బృందా వాళ్ళ దగ్గరికి. కార్తిక్ కూడా నవ్వుకుంటూ ముందుకి నడుస్తూ ఉన్నాడు. ఏమైంది, ఆల్ సెట్టా అడిగారు బృందా సంధ్య ఇద్దరు. ఇంకా ఆపండి అంది కల్పన. ఆహా, ఆపేయాలా? మేము అస్సలు ఆపము. అరే కార్తిక్గా తొందరగా లైఫ్లో సెటిల్ అయిపోరా, మా ఆయన కూడా తొందరగా పెళ్లి చేసేస్తాడంట. అప్పుడు ఏం చెక్క మీ పెళ్లిలో నేను డాన్స్ చేస్తా. నువ్వు డాన్స్ చేసుకోవడం కోసం నేను ఇప్పుడు తొందరగా పెళ్లి చేసుకోవాలా? ఎస్, నువ్వు తొందరగా సెటిల్ అవ్వాలి. ఫస్ట్ నువ్వు సెటిల్ అయితే అప్పుడు పిప్పిప్పి డుమ్ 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 అంది బృందా వాళ్ళిద్దరి చుట్టూ చక్కర్లు కొడుతూ. బృందా వెనకే వెళ్ళింది సంధ్య కూడా. ఆఫీస్కి టైం అవుతుంది పదండి అంటూ బృందాని సంధ్యాని తీసుకుని లోపలికి నడిచాడు కార్తిక్. ఇక ఆ రోజు మొత్తం వీళ్ళిద్దరినీ ఏడిపించే పనిలో పడ్డారు బృందా ఇంకా సంధ్య.
ఒరే, నిన్న పట్టీలు ఇస్తే కల్పన ఇచ్చేసింది కదా, ఇప్పుడు నువ్వివ్వడం కాదు, నువ్వే తన కాలికి తొడగాలి అంది బృంద. ఓయ్, మళ్ళీ ఇదేం ఫ్యాంటసీ అంది సంధ్య. అంటే అలా తొడిగితే బాగుంటుంది ఫీల్. మొన్న కార్తిక్ గడిచ్చిన పట్టీలో సార్ని స్వయంగా నాకు తొడిగారు. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అలాగే ఇప్పుడు కార్తిక్ గాడు కల్పనకి తొడిగితే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి సార్ నీకు పట్టీలు పెట్టారా, వావ్ how cute అంది సంధ్య. ఒసే, నువ్వు ఒక్కదానివే సింగిల్గా ఉన్నావే, నువ్వు కూడా ఫాస్ట్గా ఎవరినైనా సెట్ చేసేసుకోవచ్చు కదా. అప్పుడు కానీ నాకు బుద్ధి రాదు, సింగిల్గా ఉండటమే బెటర్. నీకు సంజయ్ సార్ లాంటి మంచి భర్త దొరికారు, అండ్ ఈ కల్పనకి కార్తిక్ లాంటి మంచోడు దొరికాడు. సో నాకు కూడా దొరుకుతాడు అన్న గ్యారంటీ ఏంటి? సో వీటన్నిటికీ దూరంగా ఉంటే బెటర్. నేను వాష్రూమ్కి వెళ్ళాలి, లోపలికి వెళ్తున్నా, నువ్వు కల్పన కలిసి వచ్చేయండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంధ్య. ఇదేంట్రా ఏదేదో మాట్లాడిపోయింది, ఇది నాకు ఈ జన్మకు అర్థం కాదురా అంది బృంద. అది కూడా నిజమేనే బాబు, అన్ని విషయాల్లో అది బాగానే ఉంటుంది, కానీ ఈ పెళ్ళి, లవ్, రిలేషన్షిప్ అనేసరికి దానికి ఎక్కడో ఏదో కాలుతుంది కదా, నాకు కూడా అదే అనిపిస్తుందిరా అంది బృంద. ఇంతలో సంజయ్ నుంచి కాల్ రావడంతో ఇప్పుడే వస్తా అనుకుంటూ ఎగురుకుంటూ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయింది. సార్ కాల్ చేశారనుకుంటా, అందుకే అమ్మాయి గారి మొహం అంతలా వెలిగిపోతుంది అన్నాడు కార్తిక్. అవును, దాని ఫేస్ చూసి చెప్పొచ్చు ఎవరు ఫోన్ చేశారో అంది కల్పన. అది నిజమే, పాపం దీన్ని సంజయ్ సార్ ఎలా భరిస్తారో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎంత అల్లరి చేస్తుందంటే అది చేసే అల్లరి ఒక 10 మంది చిన్న పిల్లలు కూడా చేయరేమో, అంత అల్లరి చేస్తుంది. యాక్చువల్గా మనం ఎవరినైతే బాగా ప్రేమిస్తామో, ఎవరినైతే బాగా ఇష్టపడతామో వాళ్ళ దగ్గరే మనం మనకి నచ్చినట్టు ఉండగలం. Brinda is like a pure soul. అది ఎప్పుడూ అందరితో ఒకేలా ఉంటుంది, దానికి కల్మషం అంటే ఏంటో తెలీదు. అందుకే అప్పట్లో వాళ్ళ అక్క తనకి చెడు చేయాలి అని చూసినా కూడా గుడ్డిగా నమ్మేసింది. కానీ తేడా వస్తే మాత్రం అపర భద్రకాళిలా మారిపోతుంది. అది కూడా ఉంది తనలో. అలాగే ఉండాలి అమ్మాయిలు అంటే అంటూ నవ్వుతూ చెప్తూ ఉంది కల్పన. అలా ఇద్దరూ మాటల్లో పడిపోయారు. ఇక్కడ పక్కకి వచ్చి సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేసింది బృంద. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.